కుప్పం నియోజకవర్గం ప్రజలకు, సోడిగానిపల్లి పంచాయతీ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసిన ఎంపీటీసీ బీనుగానిపల్లి తిమ్మయ్య గారి బాలచంద్ర. ఈయన కుప్పం నియోజకవర్గం వకీల్గా సంఘం ఉపాధ్యక్షులుగా, గుడిపల్లి మండల యువత సభ్యులుగా, యూనిట్ ఇన్ఛార్జిగా సేవలందించారు. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి క్రియాశీలకంగా పనిచేస్తున్నందుకు గుర్తించి తన కుమారుడు డాక్టర్ ప్రశాంత్ కు ఏరియా హాస్పిటల్ డైరెక్టర్ గా అవకాశం కల్పించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. కుప్పం నియోజకవర్గం ప్రజల చిరకాల వాంఛ హంద్రీనీవా నీరు సాకారం చేస్తున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రుణపడి ఉంటామని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
అయితే ప్రజలకు, గుడిపల్లి మండల ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా రాష్ట్రంలోనే ప్రాతినిధ్యం వహిస్తున్న చంద్రబాబు నాయుడు, కుప్పం కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారి తరపున చంద్రబాబు గారికి వినాయక చవితి శుభాకాంక్షలు సార్. ముఖ్యంగా గత ప్రభుత్వంలో హంద్రీనీవా కాలువ ఏ మాత్రం పూర్తి కాలేదు సార్. 2-3% కూడా కంప్లీట్ చేయలేదు సార్. 71% 2014, 2019లో పూర్తి చేశారు సార్ హంద్రీనీవా కాలువ. ఇది మా కుప్పం తాలూకా కాదు సార్, రాయలసీమ జిల్లాలందరికీ అన్నిటికీ ప్రాణదాత మాదిరి సార్. సార్ దాన్ని అపర భగీరథుడిగా మిగతా ఎన్ని పనులు పెండింగ్ ఉందో మొత్తం పూర్తి చేసుకుని ఈ నెల 30 లేదా 29, 30, 29, 30 తేదీల్లో హంద్రీనీవా కాలువని ఓపెన్ చేసేకి వస్తున్నారు సార్. ప్రజలందరూ 1000 కళ్ళ కాదు సార్, జీవితాంతము వాళ్ళ ఇంటికాడ దేవుని మాదిరి పూజించేంత సమయం వచ్చింది సార్. సమయం వచ్చింది. సార్ని ఎప్పుడు చిరకాల చిరకాల స్నేహితులు అంటారు చూడండి సార్, చిరకాల దేవుడు మారి కొలిచే అవకాశం వచ్చింది సార్. ఆయన ఎక్కడో చిత్తూరు జిల్లాలో నారావాలో పుడితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా భారతదేశంలోనే రెండో మూడో వ్యక్తిగా, ప్రపంచంలోనే ఎనిమిదో తొమ్మిదో వ్యక్తిగా ఆయన మంచి పేరు సంపాదించారు సార్. ఆయన పేరు ప్రఖ్యాతలు, ఆయన చేసే మంచి పనులు అందరికీను, ఈవెన్ not a education ఒకటే కాదు, ఆయన చేసే ఏ రైతుకు కానీ ఎవరికి కానీ సూపర్ 6 నుంచి అన్నీ పూర్తి చేసుకుని వస్తున్నాడు సార్. ఒకే ఒకటి సార్, లేడీస్కు 1500 రూపాయల స్కీమ్ ఒకటి వల్ల అది దీపావళికి ఇస్తామని చెప్పారు. అన్నీ ఇస్తే సార్ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ వైపు ప్రతి ఒక్క రాష్ట్రము, ప్రతి ఒక్క ప్రజలు సార్ 140 కోట్ల మంది తిరిగి చూస్తారు సార్. చంద్రబాబు నాయుడు అంటే ఎవరు, ఆయన ఏం చేస్తూ ఉన్నారు, ఎట్లా చేస్తున్నారు అని అందరూ ఆలోచించే టైం వచ్చింది సార్. ఆయన మేము నిజంగా సార్ కోరుకుంటూ ఉన్నాము, ఈ భారతదేశానికే ప్రతినిధిగా ఆయన ఒక రాష్ట్రపతి, ఒక ప్రధానమంత్రి అయితే దేశానికి అంతా సేవ చేసే అవకాశం ఆయనకి భగవంతుడు కల్పిస్తారని నిజంగా సోడిగానిపల్లి పంచాయతీ, గుడిపల్లి మండలం సార్, కుప్పం తాలూకా తరపున ఆయనకి ముఖ్యంగా ధన్యవాదాలు సార్. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమిలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ, దగ్గుబాటి పురంధేశ్వరి కానీ వీళ్ళందరినీ కలుపుకుంటూ, ఆ పార్టీల వ్యక్తులను కలుపుకుంటూ చిన్న చిన్న మంచి అవకాశాన్ని అందరికీ కూటమి ప్రభుత్వం పేరు వచ్చేటట్లుగా ఆయన ప్రతి ఒక్క విషయాన్ని సార్ కలుపుకొని పోతూ ఉన్నాడు. నిజంగా వ్యక్తిత్వం అంటే, పనిచేసే వ్యక్తి అంటే, ముఖ్యమంత్రి అంటే ఈ ప్రపంచంలోనే ఆయన తర్వాత ఎవరైనా ఉంటారనుకుంటాను సార్ నేను మాత్రము. ఇది నా పర్సనల్గా చెప్పే మాట కాదు, పబ్లిక్ అనే మాట సార్ ఇది. ఏ టీ స్టాల్ కోటి పైన, ఏ విలేజ్కి పోయినా, ఏ మండల్ హెడ్ క్వార్టర్ పైన, డిస్టిక్ హెడ్ క్వార్టర్ పైన, స్టేట్ ఏరియాలో కానీ ఎక్కడ కానీ సార్ ఆయన చేసే మంచి పనులు ఎప్పుడూ సార్ చిరస్థాయిగా ఉండి సార్ శ్రీకృష్ణదేవరాయలు పేరు చెప్పినారు సార్. అదే ఏరియాలో పుట్టిన మా చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ఇంకా మంచి పేరు సంపాదిస్తారని ఆశిస్తూ సార్. వినాయక్ మా సార్, నా పేరు బాలచంద్ర, మేము ఎక్స్ ఎంపీటీసీ సోడిగానిపల్లి, ముందు ఎంపీపీ జెడ్పీటీసీగా ఉన్నాం మా ఫ్యామిలీ. ఇప్పుడు మేము పార్టీకి చేసిన సేవలకు గుర్తింపుగా మా అబ్బాయి సార్ డాక్టర్ బిటి ప్రశాంత్కు హాస్పిటల్ మెంబర్గా ఇచ్చారు సార్. సార్కు సార్ చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, నారా లోకేష్ గారికి, ముఖ్యంగా పార్టీ అధిష్టానానికి అందరికీ కుప్పం తాలూకాలో ఉండే కంచర్ల శ్రీకాంత్ సార్ గారికి, పిఎస్ మునిరత్నం సార్ గారికి, సురేష్ సార్ గారికి, మిగతా మా పార్టీ అధ్యక్షులు బాబునాయుడు గారికి, మా జిఎం రాజు గారికి, ఆర్ చంద్రశేఖర్ గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ శ్రీనివాసులు గారికి, మా పార్టీ పెద్దలందరికీ, అధిష్టానానికి అందరికీ సార్ సో మా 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 తరపున శుభాకాంక్షలు సార్. మేము ఎప్పుడూనూ పార్టీ విషయాలకు అనుగుణంగా వాళ్ళు చెప్పే దారిలో మేము నడుచుకుంటూ పార్టీ అభివృద్ధికి మేము కష్టపడి పనిచేస్తామని తెలియజేసుకుంటాం సార్. Thank you sir. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు. Thank you sir.